Welcome to studiontelugu. కాకినాడలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై bjp నాయకులు, కార్యకర్తలు దాడి చేసేందుకు ప్రయత్నించారని, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు దాన్ని ప్రతిఘటించారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు.
కాకినాడలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసేందుకు ప్రయత్నించిన bjp నాయకులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు. మంగళవారం కాంగ్రెస్ కార్యాలయంపై దాడికి సంబంధించి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నిన్నటి రోజున జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో bjp శ్రేణులు దాడి చేయడానికి సిద్ధంగా రావడం జరిగింది. మేము జిల్లా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కలిపి ప్రతిఘటించాం. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ bjp వారు జిల్లా ఆఫీసుల మీద దాడి చేయడం అది చాలా మేము అవమానంగా భావిస్తున్నాం. ఇదే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తే మేము కూడా వాళ్ళ జిల్లా ఆఫీస్ మీద కానీ వాళ్ళ కార్యకర్తల మీద కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. bjp ప్రభుత్వం బీహార్లో రాహుల్ గాంధీ గారి చో చోరీ గురించి, ఓటు చోరీ గురించి ఆయన పాదయాత్ర చేస్తుంటే అది వారవలేక మా జిల్లా ఆఫీస్ మీద వాళ్ళు దాడి చేయడం జరిగింది. పోలీసు వారు కూడా, జిల్లా పోలీసు వారు కూడా మాకు సహకరించి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మేము చేయడం జరిగింది. జై కాంగ్రెస్.
నిన్నటి రోజున మా జిల్లా కాంగ్రెస్ ఆఫీస్పై మరి bjp శ్రేణులు దాడికి పాల్పడ్డారు. దాన్ని ప్రతిఘటిస్తూ మేమంతా కూడా ఎదుర్కొన్నాం. అలాగే మరి మా యొక్క కాంగ్రెస్ శ్రేణులు ఏవైతే ఉన్నాయో యూత్ కాంగ్రెస్ అవనివ్వండి, అలాగే మరి ఐఎన్టీయూసీ వర్కర్స్ అయినివ్వండి, అందరు కార్యకర్తలు కూడా ఇది ప్రతిఘటించారు. చాలా వరకు కూడా పోలీస్ వారికి కూడా మేము తెలియపరచుకున్నాం ముందుగానే. దాని ధీటుగానే పోలీసు వారు కూడా మాకు న్యాయ పద్ధతిగా మరి నిల్చున్నారు. దాని మీద bjp వారు ఇది మంచి పద్ధతి కాదు, మానుకోవాలి. bjp వారు ఈవేళ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఓటు చోరీ విధానం ఏవైతే ఉందో ఎంతో దేశమంతా తెలిసేలా చేశారు కాబట్టి వాళ్ళు ఓర్చుకోలేక అక్కసుతో ఈవేళ మా కాంగ్రెస్ పార్టీపై దాడి చేశారు.
సురేష్ అన్న వెనక్కి రమ్మను. ఇది వెనక్కి రమ్మని చెప్పొచ్చారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఎదుర్కొన్నాం. మరలా కానీ ఇటువంటి యొక్క సన్నివేశం జరిగితే ఎట్టి పరిస్థితి కూడా కాంగ్రెస్ ప్రతి కాంగ్రెస్ కర్త కూడా ఈవేళ రాహుల్ గాంధీ గారి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచుకుంటాం.
ఈరోజు ఏదైతే నిన్న కాకినాడలో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఏదైతే ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని అహంకారంతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రంగా ప్రతిఘటించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గేటును కూడా తాకనిచ్చేటటువంటి పరిస్థితి లేకుండా చేయడం జరిగింది. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఓట్ చోరీ కోసం మా భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు బీహార్లో ఓట్ చోరీకి సంబంధించినటువంటి యాత్ర జరుగుతుంటే ఆ యాత్రలో విశేషమైనటువంటి ప్రజాదరణ పొందుతున్నటువంటి సమయం సందర్భంలో ఈరోజు అది తట్టుకుని వారవలేనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రకమైనటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడుతోంది. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి కార్యాలయాలపై దాడులు జరిగితే దానికి ప్రతిగా మీ కార్యాలయాలపై మీపై దాడులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి విషయం కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా, మహిళా మోర్చా అంటూ వారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముట్టడి కార్యక్రమంకు వచ్చి వారు ఎంతో గట్టి ఎంత ప్రయత్నం చేసినానో వారిని పోలీసు వారి సహకారంతో ప్రతిఘటించడం జరిగినది. అయినను గతంలో ఈ విధంగా చేసినప్పుడు కూడా వాళ్ళ టార్గెట్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో కాకినాడలో కళా వెంకట్రావు భవనం చూసి వారం లేని పరిస్థితిలో వాళ్ళు వచ్చి ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగజేయాలి అన్న ఉద్దేశంతోనే రావడం జరుగుతుంది. గతంలో వచ్చినప్పుడు కూడా ప్రతిఘటించడం జరిగింది. నిన్న కూడా వస్తే చాలా గట్టిగా పోలీసుల సహకారంతో ప్రతిఘటించడం జరిగింది. ఇది మంచి సంస్కృతి సాంప్రదాయం కాదు. దీనికి నిన్ననే వివరణ ఇవ్వడం జరిగినది. రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదు, ఒక్క కాకినాడ జిల్లాలోనే ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రవర్తించుతున్నది. దీనిపై మేము కంప్లైంట్ను తయారు చేసి జిల్లా కలెక్టర్ వారికి సమర్పించడం జరిగింది. వారు యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. ఇప్పుడు ఎస్పీ గారు ఆఫీసులకు వచ్చి ఎస్పీ గారు కూడా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వారిని కూడా మేము రిక్వెస్ట్ చేసి దీని మీద చర్యలు తీసుకోమని కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ కళా వెంకటరావు గారి భవన్ కాంగ్రెస్ పార్టీని మరి bjp వాళ్ళు వచ్చి ముట్టడిందామని చాలా ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా వారికి ధీటుగా సమాధానం చెప్పింది. ముందుగా మేము పోలీసు వారిని సంప్రదించాము. మా జిల్లా ప్రెసిడెంట్ గారు మేము కూడా పోలీసు వారిని సంప్రదించాము. అయ్యా మరి ఎలాగుందా అని చెప్పేసి మేము సంప్రదించిన తర్వాత పోలీసు వారు రక్షణకై మాకు రక్షణ కల్పించారు. వారి మీద కూడా ఈ bjp శ్రేణులు దౌర్జన్యం చేశారు. ఎందుకంటే ఏ ముగ్గురు నలుగురు పోలీసు వారిని కూడా గాయపరచడం దురదృష్టకరం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అంటే ఒక సిస్టమ్, అలాంటి సిస్టమ్ పైనే వాళ్ళు తిరగబడ్డారంటే అహంకారం, అధికారం అనే అహంకార దాహంతో వాళ్ళు తిరగబడ్డారు. కానీ ఇలాగే జరిగితే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు, ప్రతి పార్టీలు ఇలాగే ఒక ఆఫీసు మీద ఒక ఆఫీసు మీద దాడి చేస్తారు. అసలు మనం ఎక్కడున్నాం, మన రాజ్యాంగం ఏంటి, మన నియమ నీతి నిబద్ధతలు ఏంటి? మనం ఒక ఆఫీస్ నుంచి ఒక ఆఫీస్ మీదకి వెళ్ళటం అది ఎంతవరకు సమంజసాన్ని నేను bjp నాయకుల్ని, bjp కార్యకర్తలను కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇదే జరిగితే పార్టీలు మరీ హీన స్థితిలో దిగజారుతున్నాయి కనుక దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఒకవేళ పొరపాటున ఒకరు ఒకరు విమర్శించుకున్న ఏ రోడ్డునో ఏ రోడ్డు మీద చేసుకోవాలి తప్ప ఒక పార్టీ ఆఫీస్ నుంచి మరొక పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి చెప్పడం చాలా అమానుషం. దీన్ని తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము ఖండిస్తున్నాం. కనుక గౌరవనీయులైన కలెక్టర్ గారు కూడా మనం వినతిపత్రం సంప్ర సంప్రదించాం, వారి మీద యాక్షన్ తీసుకున్నది. అలాగే ఇప్పుడు ఎస్పీ గారికి కూడా మేము వినతిపత్రం సమర్పిస్తున్నాం. జై కాంగ్రెస్.